Hi friends, welcome to my channel. Videos కొంచెం లేట్ అవుతా ఉన్నాయండి, నేను కొంచెం బిజీగా ఉన్నాను. పౌర్ణమి దాకా ఒక ఫస్ట్ 5 డేస్ ఏవైతే ఉన్నాయో అవి నేను పూజలు స్పెషల్ పూజగా ఏదైనా చేసుకుందాం అనుకున్నానండి. అందుకని కార్తీక మాసం దామోదర పూజ చేసుకున్నాను అనమాట. అంటే రేపు పౌర్ణమి అనగా ముందు రోజు చేసుకున్నాను. అంటే ఆ 5 డేస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏదో ఒక రోజున చేసుకుందాం అనుకున్నాను. అందుకని నేను మార్నింగ్ అంతా ఇంట్లో చేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రానికి అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా చేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అదే కొన్ని చేసుకున్నానని చెప్పాను కదా ముందుగానే, స్వామివారి అమ్మవారి అన్నీ నేను బయట రెడీగా పెట్టుకొని పూలు రెడీగా పెట్టుకొని అంతా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. సో తులసి కోట ముందు అంటే నేను కుండీలో వేసుకున్నాను అనమాట. దాంట్లో నేను ఉసిరికాయ చెట్టు కొమ్మ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం కుండీ ముందు అంతా క్లీన్ చేసుకొని పసుపుతో రాసి ముగ్గేసుకున్నాను. సో శంకు చక్రాలన్నీ వేసుకున్న తర్వాత మనం దీపాలు పెట్టాలన్నమాట. సో నేను ముందుగానే ఇలా అరేంజ్ చేసుకొని అంటే రెడీ చేసుకుంటున్నాను. లేట్ అవుతుంది కదండి, అందుకని అంటే చాలా టైం పడుతుంది క్లీనింగ్ అవన్నీ అనమాట. సో తులసి కోటది కూడా రెడీ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకొని ఇంకా స్వామివారి అందరినీ రెడీ చేయాలి కదా. సో యాక్చువల్గా నేను ఇంతకుముందు వీడియోస్లో యాక్చువల్ తులసి వ్రతం చేసుకునేదాన్ని, బట్ అమ్మవారి ఫేస్ ఒకటే పెట్టుకునేదాన్ని అనమాట. ఇంకా దామోదర పూజ చేసుకోవాలి కాబట్టి ఇద్దరిని పెట్టి నేను పూజ చేసుకుంటున్నాను. చక్కగా అన్నీ నా దగ్గర ఉన్న చిన్న చిన్నవి నగలు ఉంటే అవి పెట్టుకున్నాను అనమాట. అంటే గోల్డ్ కాదండి, జనరల్గా ఉంటాయి కదా, అవి నేను అమ్మవారికి స్వామివారికి రెడీ చేసుకునేటట్టు ఉంటుందని అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. నీట్గా రెడీ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ మనం ఇవి పూజ స్టార్ట్ చేసే ముందు పసుపు గణపతికి ఫస్ట్ చేస్తామన్నమాట. స్వామిని చేసుకుంటాము. యాక్చువల్గా ప్రతి పూజకి వినాయకుడిని ఎలా చేసుకుంటాం కదా, అలాగే మనం చేసుకోవాలి. ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్న తర్వాతే మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. అందుకని నేను పసుపు గణపతిని పెట్టుకున్నాను. ఆకుల్లో పెట్టుకోవచ్చు లేదా ప్లేట్లో పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ పుట్టమన్ను ఏదైతే ఉంటుందో లేదా తులసి కోటలో ఉన్నటువంటి మన్నుతో మనం ఇంకొక స్వామివారిని చేసుకోవచ్చు, విష్ణుమూర్తిని కానీ అలా దేవుణ్ణి అలా తలుచుకొని మనం వినాయకుడు పక్కన పెట్టుకొని చేసుకోవాలన్నమాట. నేను చిన్నవి చేసుకున్నానండి, చిన్న ప్లేటు అంతా నీట్గా చిన్న ప్లేస్లోనే సెట్ చేసుకోవాలి కాబట్టి నేను అక్కడంతా అరేంజ్మెంట్ చేసుకున్నాను అనమాట. ముగ్గు వేసుకున్న తర్వాత నేను ఇంకా అదే గణపతిని స్వామివారిని అన్ని ప్లేట్లో పెట్టుకొని పూలతో డెకరేట్ చేసుకున్నాను. అండ్ కృష్ణుడు బొమ్మ ఉంటే మీరు పెట్టుకోవచ్చు. అండ్ రోకలి ఇవి ఉంటాయి కదండి, రోలు ఇదన్నీ చిన్నవి, అవి కూడా పెట్టుకోవాలి గౌరమ్మ మాతలాగా. సో అందుకని నా దగ్గర ఉన్నవన్నీ పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోయినా ఏమవదు, మనం ఆల్రెడీ గణపతిని ఇంకా పుట్టమన్నుతో చేసుకున్నటువంటి స్వామి ఉన్నారు కాబట్టి ఆ రెండు పెట్టుకున్నా పర్వాలేదన్నమాట. అండ్ నెక్స్ట్ నేను ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ప్రమిదలు ఉంటాయి కదా, చిన్న చిన్న ప్రమిదలు చిన్నవి నేను ఒక మళ్ళీ దేవుడి ముందు కూడా కొన్ని పెట్టుకున్నాను. అండ్ 365 ఒత్తులు ఉన్న దాన్ని కూడా వెలిగిద్దాం అనుకున్నాను అనమాట ఈరోజు. సో అందుకని నేను ముందే పోసుకొని పెట్టుకున్నాను. అంటే అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాతే నేను ప్రశాంతంగా అష్టోత్తరాలు అవన్నీ చదువుతానండి. నీట్గా ఒక పద్ధతిగా చేసుకుంటాను. హడావడిగా అసలు నేను చేయలేను కూడా, నాకు టెన్షన్ వచ్చేస్తుంది. సో ఇట్లా అన్నీ పక్క పక్కన పెట్టుకున్న తర్వాత అవి కూడా మళ్ళీ అంటే ఇప్పుడు అన్నీ పూలువి ఇవన్నీ కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా నేను మళ్ళీ లోపల సర్దుకున్న తర్వాతే మళ్ళీ నేను పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. అంటే నా చుట్టుప్రక్కల కూడా నీట్గా ఉంటేనే నేను పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఇలా చేసిన దీపారాధన అన్నీ చేసిన తర్వాత నేను అష్టోత్తరాలు, స్వామివారి దామోదరాష్టకం కూడా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత నేను ఇంకా అష్టోత్తరాలు శివుడిది, విష్ణువుది, తులసమ్మవారిది ఇలా అన్నీ నేను చేసుకున్నాను అనమాట స్వామివారి ముందే. ఇలా అంటే I mean స్వామికి నచ్చినవన్నీ నేను చేసుకున్నాను. చాలా టైం పట్టింది, ఆల్మోస్ట్ 2.5 hours time పట్టింది నాకు. ఇంకా చాలాసేపు అక్కడే కూర్చొని కొంతసేపు స్వామివారిని చూస్తూ ఉన్నాను అనమాట. ఆ లైట్లన్నీ ఆపేసి చాలా నీట్గా కనిపిస్తూ ఉన్నారు. మనం తాంబూలం పెట్టుకోవచ్చు లేదా బెల్లం ముక్క కూడా పెట్టుకోవచ్చు అనమాట, అది మన ఇష్టము. సో నేను అన్నీ చేసుకొని నీట్గా అన్నీ చేసుకున్న తర్వాత I mean హారతి అన్నీ ఇచ్చేసానండి. ఇంకా అంటే చెప్పాను కదా, ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే బయట చేసుకోవాలి యాక్చువల్గా. సో ఇంట్లో నేను ఫస్ట్ ముందే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాతే ప్రశాంతంగా బయట చేసుకున్నాను అనమాట. బట్ చాలా టైం పట్టింది నాకు క్లీనింగ్కి వాటికి అన్నిటికీ కూడా. ఎంత ముందు అరేంజ్ చేసుకున్నా కూడా ఎంతో కొంత టైం ఎక్స్ట్రా పడుతుందండి మనకి. ఇంక నేను ఆకాశ దీపము, మళ్ళీ గుమ్మం ముందు దీపాలు అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. నా దగ్గర అమ్మవార్లు 8 ఉండేవండి. అమ్మవారి ఫేసెస్లో స్వామికి తగ్గట్టు సేమ్గా ఉండాలని కలర్ మ్యాచింగ్కి కూడా అలాంటి అమ్మవారి ఫేసే నేను సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇద్దరూ చాలా చక్కగా కనిపించాలని, ఎంతో పీస్ఫుల్గా అంటే మనం తీసుకునే ఫేసెస్ కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు పీస్ఫుల్గా ఉందా లేదా ఆ ఫేస్లోనే తెలిసిపోతాయండి. అలా తీసుకున్నాను నేను. నేను ఎప్పుడు అమ్మవారి ఫేస్లన్నీ ఏదైనా చెక్ చేసే తీసుకుంటానన్నమాట. ఇంకా నాకు ఇది వెలిగించడానికి ఏంటో చాలా టైం పట్టింది, అంటే చాలా ఉన్నాయి కాబట్టి ఒత్తులు. నేను ఇంకా I mean కర్పూరాలు అవన్నీ ఉంటాయి కదా, వేసినా కూడా మధ్య మధ్యలో I mean fire తగ్గిపోవటం అలాంటివి చేసింది. ఇంకా చాలాసేపు కూర్చొని అక్కడే కొంచెం ఎక్స్ట్రా వేసి అంటే కర్పూరాలన్నీ మధ్య మధ్యలో పెట్టి కదిపి అట్లా చాలా టైం పట్టింది. బట్ నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నేను ముందు రోజు ఎందుకు చేసుకున్నానంటే, అంటే పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. కానీ పౌర్ణమి రోజు ఇంకా బిజీగా ఉన్నాను నేను, ఇంకా చాలా చేసుకోవాలన్నమాట. అందుకని నేను ముందు రోజు ఇది చేసుకున్నాను. ఈ పౌర్ణమి ముందు ఉండే 4 డేస్ ఏ డేస్లో అయినా మనం ఇలాంటివి చేసుకోవచ్చు. సో అందుకని నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకున్నాను అనమాట. సో రేపు పౌర్ణమి అనగా నేను ఇది చేసుకున్నాను కదా, పౌర్ణమి రోజు నేను కూడా చాలా బిజీగా ఉన్నాను. నేను మా ఫ్రెండ్ వాళ్ళ గుళ్ళో పిలిచింది, కొంచెం ఆ వర్క్స్ ఉన్నాయి, ఇంట్లో చేసుకొని వెళ్ళాలి కదా. సో ఇంట్లో కూడా నేను చేసుకునే కొన్ని ఉన్నాయి, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో.